విజయవాడ DVR జ్యువెలర్స్ దుకాణానికి చెందిన బంగారం చోరీ చేసింది ఇంటి దొంగలేనని పోలీసులు తేల్చారు. DVR జ్యువెలర్స్లో పనిచేసే నాగరాజే స్నేహితులతో కలిసి ఐదు కిలోల బంగారాన్ని దొంగలెత్తుకెళ్లారంటూ నాటకమాడినట్లు గుర్తించారు. ఈ కేసులో ఎనిమిది మందిని పట్టుకున్నారు. వారి నుంచి ఐదు కోట్ల విలువైన ఆభరణాలు, రెండు లక్షల నగదు స్వాధీనం చేసుకున్నారు. విజయవాడ DVR జ్యువెలర్స్ దుకాణంలో పనిచేస్తున్న నాగరాజు, గతంలో పనిచేసిన భరత్, నవీన్, ఇర్ఫాన్తో పాటు మరో నలుగురు ఈ దోపిడీకి పాల్పడినట్లు వెల్లడించారు.
దగ్గర నుంచి ఈ బ్యాగ్, ఈ ఫైవ్ కేజీ గోల్డ్ ఉన్న బ్యాగ్ పోయిందో ఆ ప్లేస్ లో అక్కడ షాప్స్ ఉన్నాయి. కానీ ఎవరకు ఎలాంటి అనుమానాలు లేదు. ఎవరు దగ్గర నుంచి బ్యాగ్ పోయిందో వాళ్ళు అరవట్లేదు, ఎవరిని పిలవట్లేదు. వాళ్ళు ఓనర్కి మాత్రం కాల్ చేసి ఇలాగా గోల్డ్ దొంగతనం చేసుకుని వెళ్ళిపోయారు, స్నాచ్ చేసుకుని వెళ్ళిపోయారు అని చెప్పడం జరిగింది. ఇంతే కేసు. మాకు సిక్స్ టీమ్స్ మనం పెట్టుకోవడం జరిగింది. సో టీమ్ ఫామ్ చేసిన తర్వాత దీంట్లో మల్టిపుల్ యాంగిల్స్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి దీంట్లో నాగరాజు ఐదు కేజీలని క్యారీ చేశారో వాళ్ళు, వాళ్ళకి అదే షాప్లో పనిచేసిన భరత్, భరత్ ఫ్రెండ్ నవీన్, దీంట్లో ఎవరికి కూడా పాత కేసెస్ ఏమీ లేదు, అందరూ కూడా విజయవాడ. సో వీళ్ళందరూ కూడా ఫ్రెండ్స్, ఒకరొకరు పరిచయమైన వాళ్ళు. దాంట్లో మేము ఫైవ్ డేస్లో డిటెక్ట్ చేయడం జరిగింది.